ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.
ఆయన ఒక ఫైర్ బ్రాండ్, ప్రభుత్వ పార్టీలో ఉన్న నాయకుడు. కానీ ఆయన నోట ప్రతిపక్ష నేతగా ఉన్న సాయన్న మంచుడు అన్నమాట. ఆయన పేరుకు మచ్చ తెచ్చిన వారిని ఎవరిని వదలనంటూ సాయన్నపై ప్రశంసలు గుప్పిస్తూనే
సాయన్న నాకు పెద్దన్న, చాలా మంచి వ్యక్తి.
ఎన్నికల తర్వాత డబుల్ బెడ్రూమ్ వాసుల కష్టాలు దూరం చేసి వారిని మోసం చేసిన ప్రతి ఒక్కరిని కటకటాలోకి నెట్టిస్తానంటూ సభాముఖంగా వార్నింగ్ ఇచ్చేశారు.
ఎవరిని కూడా వదిలిపెట్టకుండా జైలుకు పంపించడం ఖాయం.
శ్రీ గణేష్ ను అసెంబ్లీకి పంపించకపోతే నేను రాజకీయాలు వదిలేస్తానంటూ ఆయన నోటి వెంట వెళ్లిన మాట అందరినీ షాకును గురి చేయగా,
గణేష్ పంపించకపోతే మేము రాజకీయాలు వదిలిపెడతాం.
బీఆర్ఎస్ అధినేత కుటుంబాన్ని జైలుకు పంపిస్తా, మమ్మల్ని టచ్ చేస్తే తెలంగాణ రాష్ట్రం అగ్గిలా మారిపోతుందంటూ మైనంపల్లి అల్టిమేట్ వార్నింగ్ ఇచ్చేశారు. కంటోన్మెంట్ లో జరిగిన జాయినింగ్ కార్యక్రమం కాస్త మైనంపల్లి మాటల మంటకు వేదికగా మారింది. ఇక ఎన్నికల తర్వాత డబ్బులు వసూళ్ల కథ షురు అంటూ ఫైర్ అయ్యారు.
కంటోన్మెంట్ ఎట్టి పరిస్థితిలో కైవసం చేసుకోవడం ఖాయం. ఛాలెంజ్ చేసి చెప్తా ఉన్నా.
కంటోన్మెంట్ మారేడుపల్లిలో కాంగ్రెస్ పార్టీలోకి వలసల కార్యక్రమం అట్టహాసంగా సాగింది. శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయ డెవలప్మెంట్ కమిటీ చైర్మన్ చిరబైన సంతోష్తో పాటు ఆయన టీం సభ్యులంతా కాంగ్రెస్ బాట పట్టగా మారేడుపల్లిలోని సంతోష్ నివాసంలో జరిగిన కార్యక్రమానికి భారీగా కాంగ్రెస్ నేతలు, కార్యకర్తలు తరలివచ్చారు. చిరబైన సంతోష్తో పాటు ఆయన టీం సభ్యులంతా కాంగ్రెస్ పార్టీ నాయకుల ఆహ్వానంతో పార్టీలోకి రావడానికి సుముఖత వ్యక్తం చేయగా మారేడుపల్లి జాయినింగ్ కార్యక్రమానికి భారీ ఏర్పాట్లు చేశారు. కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రాజ్యసభ సభ్యుడు Anil Yadav, Malkajgiri parliament Congress incharge Mynampally Hanumantharao, Congress అభ్యర్థి శ్రీ గణేష్ హాజరు కాగా అతిథులందరి సమక్షంలో చిరవీణ సంతోష్ సోదరులతో పాటు ఆయన టీం సభ్యులకు పార్టీ కండువా కప్పి పార్టీలోకి మైనంపల్లి ఆహ్వానించారు. అతిథులుగా విచ్చేసిన నేతలను భారీ గజమాలతో సన్మానించడంతో పాటు తన బలం బలగాన్ని సంతోష్ తెలియజేయగా ఆయన ఆహ్వానంతో ఫిదా అయిపోయారు నేతలు. భారీ ఎత్తున సమావేశం ఏర్పాటు చేయగా ఇన్నాళ్ళు బీఆర్ఎస్ పార్టీలో ఉన్న పలువురు నేతలు, కార్యకర్తలు గులాబీ పార్టీకి గుడ్ బై చెప్పి కాంగ్రెస్ కండువా కప్పుకున్నారు. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో వచ్చిన తర్వాత ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలతో దూసుకుపోతుందని, కాంగ్రెస్ అభ్యర్థుల గెలుపు కోసం ప్రతి ఒక్క కార్యకర్త కష్టపడి పనిచేయాలంటూ అనిల్ యాదవ్ తెలియజేశారు.
మిత్రులందరూ కలిసి కాంగ్రెస్ పార్టీలో చేరినందుకు వారందరినీ కూడా నేను స్వాగతిస్తూ, వారు కూడా ఎప్పుడు ఏ సహకారం ఉన్నా కూడా కాంగ్రెస్ పార్టీ తరఫున మేమందరం కూడా అండగా ఉంటామనే విషయాన్ని కూడా ఈ వేదిక నుంచి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
దివంగత ఎమ్మెల్యే సాయన్న చాలా మంచోడని, ఆయనతో కలిసి తను చాలా ఏళ్లు పనిచేశానని, ఆయన పేరుతో ఎంతో మంది మధ్యవర్తిత్వాన్ని చేసి డబుల్ బెడ్రూమ్లు ఇప్పిస్తామని డబ్బులు దండుకున్నారని, ఎన్నికల కోడ్ పూర్తయిన తర్వాత వారి పనిపట్టే పని తనదేనని, వారినందరికీ జైలుకు పంపించడంతో పాటు వారి పైసలు వారికి తిరిగిప్పించే బాధ్యత తనదంటూ తెలియజేశారు. కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థితో పాటు ఎమ్మెల్యేగా శ్రీ గణేష్ ను అసెంబ్లీకి పంపించడమే తన లక్ష్యమని, శ్రీ గణేష్ ను అసెంబ్లీకి పంపించకపోతే రాజకీయాల నుంచి తప్పుకుంటానని, బీఆర్ఎస్ పార్టీ కుటుంబ పెద్దలను జైల్లోకి పంపడం ఖాయమంటూ మైనంపల్లి తెలియజేశారు. జాయినింగ్ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు ముప్పిడి మధుకర్, మైనార్టీ నాయకులతో పాటు పలువురు పాల్గొన్నారు.
దేవుడు.
దగ్గర ఉన్నాడు సాయన్న. సాయన్న నాకు పెద్దన్న, పేర్లు పాడు చేసే విధంగా ప్రవర్తించారు. చుట్టూ ఉన్న వాళ్ళని ఎవరిని కూడా వదిలిపెట్టానని చెప్పి ఇక్కడి నుంచి హెచ్చరిస్తా ఉన్నా. గణేష్ అన్నను పంపించకపోతే మేము రాజకీయాలు వదిలిపెడతాం, అసెంబ్లీకి తప్పకుండా పంపిస్తాం. కాసుకోరా బిడ్డ. మీరు
డబుల్ బెడ్రూమ్ అడ్డాగా అదే చర్చగా సమావేశంలో ఇదే హాట్ టాపిక్ గా సాగగా బీఆర్ఎస్ పార్టీతో పాటు డబుల్ బెడ్రూమ్ వ్యవహారంపై మైనంపల్లి ఘాటుగా స్పందించగా డబ్బులు తిరిగి ఇవ్వకపోతే ఎన్నికల తర్వాత తామేంటో చూపిస్తామంటూ తెలియజేయడం విశేషం.
4 సంవత్సరాలు పూర్తి చేసుకొని 5వ సంవత్సరం అడుగు పెడుతున్న SCB channel వారికి నేను శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ప్రతిరోజు 9:30కి ఎప్పుడెప్పుడు వస్తుందా ఈ ఛానల్లో నుండి వార్తలని మేము ఎదురు చూస్తుంటాము. ప్రతి ప్రజలలో ఉన్న సమస్యలు మా దృష్టికి కానీ అక్కడ డిపార్ట్మెంట్ దృష్టికి కానీ తీసుకెళ్ళి ఆ సమస్యలు పరిష్కారం అయ్యే విధంగా వీళ్ళు చాలా తోడ్పడుతున్నారు. అందుకు కానీ వీళ్ళకు, రాజుకు, వాళ్ళ టీంకు, అలాగే యాంకర్ గారికి కూడా మేము అభినందనలు తెలియజేస్తున్నాం.
సాయన్న సాయన్న సాయన్న, ఎవరి నోట విన్నా అదే పదం, ఎవరు ప్రసంగించినా అదే మాట. సాయన్న మంచోడు, సాయన్న కంటోన్మెంట్కి ఎంతో చేశారు, సాయన్న ఆశయాలను నెరవేరుద్దాం, ఎన్నిక బరిలో మీ ముందుకు వచ్చిన సాయన్న బిడ్డను ఆశీర్విద్దాం. సభా ప్రాంగణమంతా సాయన్న మాటతో మారుమ్రోగింది. అశేష మహిళాశక్తి సమావేశంలో పాల్గొనగా గెలుపు బీఆర్ఎస్ అభ్యర్థి ముందు కనిపించింది. మహిళలు చూపిన ఆదరణతో సమావేశంలో పాల్గొన్న అతిథులు సైతం తథ్యమన్న నమ్మకం వారిలో నెలకొంది. సాయన్న చేసిన అభివృద్ధి పనులను, కంటోన్మెంట్ ప్రజలతో ఉన్న సంబంధాలను తెలియజేస్తూ ప్రదర్శించిన ప్రదర్శన అందరినీ భావోద్వేగానికి గురిచేసింది. సికింద్రాబాద్ కంటోన్మెంట్ నియోజకవర్గ ఉప ఎన్నిక మరింత రసవత్తంగా మారుతున్నాయి. బీఆర్ఎస్ అభ్యర్థిని గెలుపుకు సాయన్న చేసిన అభివృద్ధి, ఆయన మంచితనం నాందిగా పలకనుంది. 5 సార్లు కంటోన్మెంట్లో ఎమ్మెల్యేగా కొనసాగి మంచి పేరుతో పాటు కంటోన్మెంట్ ప్రజల మనసులో సుస్థిర స్థానం చేసుకున్న సాయన్నను మర్చిపోకుండా ఆయన జ్ఞాపకాలను పంచుకుంటూ బీఆర్ఎస్ నాయకుల్లో ప్రజల్లోకి వెళ్తున్నారు.
సాయన్న 30 సంవత్సరాల నుంచి ఎమ్మెల్యేగా ఉన్న ఒక ఇల్లు అంటే ఇల్లు వాళ్ళకి లేదమ్మా ఇవాళ కంటోన్మెంట్లో. అటువంటి పరిస్థితులల్లో ఇలా కుటుంబం ఉన్నది.
అందరినీ కూడా గట్టిగా కోరుతా ఉన్నాను, మీరందరూ మీ కుటుంబాల సాక్షిగా నివేదిత గారికి మద్దతు ఇస్తున్నామని గట్టిగా చప్పట్లు కొట్టి సంఘీభావం ప్రకటించాలి. అక్కడ కూర్చున్న వాళ్ళు, ఈ పక్కన కూర్చున్న వాళ్ళు, ఆ చివర కూర్చున్న వాళ్ళు గట్టిగా చప్పట్లు కొట్టాలి.
ఇంపీరియల్ గార్డెన్లో జరిగిన సమావేశంలో పాల్గొన్న అతిథులు అంతా ఒకటే మాట, కంటోన్మెంట్ ఎమ్మెల్యేగా సాయన్న చేసిన అభివృద్ధిని తెలియజేస్తూ ఆయన మంచితనాన్ని కొనియాడుతూ సాయన్న బిడ్డను ఆశీర్వదించండి అంటూ ప్రసంగించారు.
ఎవరే కానీ కాంగ్రెస్ వాళ్ళ మాటలు నమ్మొద్దు. కాంగ్రెస్ వాళ్ళకి ఎప్పుడే కానీ నమ్మినామనుకో మరి రాదు, లాభం లేదు. మళ్ళీ ఇంకొకటి.
ప్రజాసేవలో నిమగ్నమైన వ్యక్తి మన సాయన్న గారు. కానీ ఇప్పుడు ఆయన లోని లోటు మనకి స్పష్టంగా కనిపిస్తుంది.
ఆదిగా ఉండి ఆమెని భారీ మెజార్టీతో గెలిపించుకోవాలని.
ఇంపీరియల్ గార్డెన్లో జరిగిన మహిళా సమావేశంలో ముఖ్య అతిథిగా మేడ్చల్ ఎమ్మెల్యే చామకూర మల్లారెడ్డి పాల్గొన్నారు. Malkajgiri MLA Marri Rajasekhara Reddy, cantonment BRS ఎన్నికల ఇన్ఛార్జ్ రావుల శ్రీధర్రెడ్డిల సారథ్యంలో సమావేశం కొనసాగింది. కంటోన్మెంట్ 1 నుంచి 8 వార్డులతో పాటు మోండా డివిజన్ నుండి పెద్ద సంఖ్యలో మహిళలు సమావేశానికి తరలివెళ్లి విజయవంతం చేశారు. పార్టీలో ఉన్న అలకలను తొలగించేలా బీఆర్ఎస్ ముఖ్య నాయకులను, ఉద్యమకారులను స్టేజిపైకి ఆహ్వానించి ప్రత్యేక గుర్తింపించారు. బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జగల మహేష్ రెడ్డి, మాజీ సభ్యులు పాండు యాదవ్, అనితా ప్రభాకర్, నల్లికిరణ్, లోకనాథం, పరసాని శ్యామ్ కుమార్, భాగ్యశ్రీలతో పాటు ముఖ్య నాయకులు సమావేశంలో పాల్గొన్న తమ ప్రసంగాలతో మహిళాశక్తిని ఆకట్టుకున్నారు.
మాట్లాడుతున్నారు, రకరకాల మాటలు మాట్లాడుతున్నారు. వాళ్ళన్నీ కోల్పోయి ఏమి సంపద లేకుండా వాళ్ళ తండ్రిని కోల్పోయి అక్కను కోల్పోయి ఇట్లా ఉన్నది ఈ ఆడబిడ్డ మన బిడ్డ, మన బిడ్డ. ఏది ఏమైనా సరే భారీ మెజార్టీతో ఇంతమంది మహిళలు వచ్చారు, మక్కలు చెల్లెళ్ళు, ఇంత పెద్ద మహిళా సభల మీ అందరు కూడా చెప్తున్నా, నేను నివేదిక కోసమే వచ్చిన, మన బిడ్డ అనుకోని చెప్పి మీరందరూ కూడా ఎవడైనా పైసలు ఇచ్చినా ఏమి ఇచ్చినా తీసుకొని మన బిడ్డకు మే 13 నాడు మీరందరూ కూడా లైన్ కట్టి క్యూ కట్టి సాయన్న ముఖం చూసి మన బిడ్డకు ఓటేయాలని కూడా మీ అందరు కూడా దండం పెట్టి చెప్తున్నాక మీరంత భారీ మెజార్టీతోటి.
5 సార్లు ఎమ్మెల్యేగా కంటోన్మెంట్ ప్రజల మనసులో ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్న దివంగత ఎమ్మెల్యే చరిత్రను భారీ ఎల్ఈడి స్క్రీన్లపై ప్రదర్శించారు. చివరి క్షణం వరకు ప్రజల కోసం పరితపించిన నాయకుడు సాయన్న అని పలువురు ప్రశంసించారు. సాయన్న గొప్పతనాన్ని తెలియజేసే చిత్రాలను ప్రదర్శించారు. పలువురు భావోద్వేగానికి గురై కన్నీటి పరితమయ్యారు. కంటోన్మెంట్ ప్రజలు తనకు అండగా నిలిస్తే సాయన్న ఆశయాలను నెరవేరుస్తానని నివేదిత తెలిపారు. ఒకే సంవత్సరంలో ఇద్దరిని కోల్పోవడం తనకు తీరని దుఃఖాన్ని మిగిల్చిందని నివేదిత కన్నీటి పరితమయ్యారు.
2 నెలలు అవుతుంది తనతో మాట్లాడి. ఇదే రోజు 2 మంత్స్ ముందు, అప్పటి నుండి లాస్ట్ మంత్ లేదు.
కంటోన్మెంట్ బీఆర్ఎస్ మహిళా నాయకులు ఆకట్టుకునే ప్రసంగాలు చేశారు. గత ప్రభుత్వం చేసిన అభివృద్ధిని తెలియజేయడంతో పాటు 6 గ్యారంటీల పేరుతో కాంగ్రెస్ ప్రభుత్వం మోసం చేస్తుందంటూ మండిపడ్డారు. బోర్డు మాజీ సభ్యులతో పాటు సీనియర్ నాయకుల కలయికతో సభా ప్రాంగణం మహిళా శక్తితో కిక్కిరిసిపోయింది. మహిళలు చూపిన ఆదరణతో బీఆర్ఎస్ గెలవబోతుందన్న నమ్మకం గట్టిగా పార్టీ శ్రేణుల్లో నెలకొంది. లాంగ్ టైంలో రామకృష్ణ మళ్లీ ఫామ్లోకి వచ్చారు. ఎన్నికల వేళ తనదైన మాటలతో అసలు ఆ రెండు పార్టీలకు ఎందుకు ఓటేయాలంటూ చురకల్లాంటి ప్రశ్నలతో సవాల్ విసిరారు. ఇక తమ అభ్యర్థుల గెలిపే లక్ష్యంగా రంగంలోకి దిగిన రామకృష్ణ కొత్త కొత్త ఇన్ఛార్జీలు వచ్చారు, ఇన్ఛార్జీలకు ఇన్ఛార్జీలు వచ్చారు, జాయినింగ్ల మీద జాయినింగ్లు చేస్తున్నారు. ఆ రెండు ప్రధాన పార్టీలపై బాణం ఎక్కుపెట్టడంతో పాటు ప్రభుత్వంలో ఉన్నప్పుడు బీఆర్ఎస్, ఎంపీగా ఉన్నప్పుడు రేవంత్ రెడ్డి అసలు కంటోన్మెంట్కు చేసింది ఏమిటంటూ బొల్లెట్లాంటి మాటలు వదిలారు. సవాళ్లతో బీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీలకు చురకలంటించడంతో పాటు టీపీటీ బకాయిలపై తాను వేసిన కేసు కాస్త కేసీఆర్ను కట్టెపెట్టి కొడితే చివరికి అది రేవంత్ రెడ్డికి తాకి టీపీటీ బకాయిలు వచ్చాయంటూ ఇదే అసలు విషయం అంటూ తెలియజేశారు.
కొత్తగా కాంగ్రెస్ వాళ్ళు మేము తెచ్చినామంటాం, తెచ్చినాం కాదు, మీ వెనక కట్టబెట్టి కొడితే కేసీఆర్ కొడితే ఈయనకి దెబ్బ తాకింది.
కేసీఆర్ కొడితే రేవంత్ రెడ్డికి తాకింది. అది కథ. మా కోర్టు ఆర్డర్ బట్టే ఆ డబ్బులు ఇవ్వవలసి వచ్చింది.
रोजर, यो हाम्रो पेट्रोलिङ भ्यान होस्टमा है, ओभर। रोजर लेख्न।
ఎన్నికల యుద్ధంపై నగరా మోగిన వేళ ఇన్నాళ్ళు సైలెంట్ గా రాజకీయాలను గమనిస్తున్న రామకృష్ణ ఎంపీ అభ్యర్థి ఈటల రాజేందర్ గెలిపే లక్ష్యంగా ముందుకు సాగుతూ ఇక ఉప ఎన్నికలపై రాజకీయం వేడెక్కిన వేళ అసలు మీ సంగతి ఏంటి అంటూ తెరమీదికి వచ్చేశారు. బీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీలో మాట యుద్ధం కొనసాగుతున్న వేళ అసలు ఆ రెండు పార్టీలు కంటోన్మెంట్ కు చేసింది ఏమిటి అంటూ సూటిగా ప్రశ్నించారు. మంచినీటి నుంచి మొదలుకొని టీపీటీ బకాయిల వరకు, అభివృద్ధి నిధుల నుంచి డెవలప్మెంట్ వరకు కంటోన్మెంట్ కు బీఆర్ఎస్ ప్రభుత్వం గతనాడు కేటాయించింది ఏమీ లేదని, కొత్తగా ఇన్ఛార్జీలు ఇన్ఛార్జీలకి ఇన్ఛార్జీలు పెట్టినా అసలు కంటోన్మెంట్ గురించి వారి పార్టీ ఏం చేసిందో గుర్తుకు తెచ్చుకోవాలంటూ హితో చివరికి టీపీటీ బకాయిల విషయంలోనూ తాము కోర్టుకు వెళ్లి మొట్టికాయలు వేస్తేనే కోర్టు ఇక పెనాల్టీతో పాటు వడ్డీ కూడా చెల్లించాల్సిందేనని వార్నింగ్ ఇచ్చిందని, అసలు బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం గతనాడు ఏం చేసింది లేదంటూ రామకృష్ణ తెలియజేశారు. బీఆర్ఎస్ ప్రభుత్వం మీద గురిపెడితే అది చివరకు కాంగ్రెస్ ప్రభుత్వానికి తాకి ఇప్పుడు టీపీటీ బకాయిలు చెల్లించారని, అంతేకాని నేతలు కష్టపడి తెచ్చామని చెప్పడం అవివేకమంటూ రామకృష్ణ మండిపడ్డారు.
బీఆర్ఎస్ పార్టీకి చలనం లేకుండే, మరీ ముఖ్యంగా ముఖ్యమంత్రి గారికి చలనం లేకుండే. మరి వాళ్ళు కూడా కొత్త కొత్త వేషగాలు వచ్చి మాకు మేము ఇన్ఛార్జ్ అనో లేకపోతే ఇన్ఛార్జ్కి ఇన్ఛార్జ్ అనో ఏదో మాటలు మాట్లాడి చెప్తున్నారు. మరి వీళ్ళందరూ కూడా ఒకసారి విశ్లేషణ చేసుకోవాలా, ఏ విధంగా కంటోన్మెంట్ ప్రాంతం భారతీయ జనతా పార్టీ పోటీ చేసి ప్రతి ఒక్క దాని మీద పోరాటం చేసి ఏ విధంగా సాధించిందో మీరందరూ కూడా ఆ ఒక్క విషయాన్ని మీ యొక్క కార్యకర్తలను, మీ యొక్క నాయకులను, చిత్తశుద్ధి ఉన్న నాయకులను అడిగి తెలుసుకోవాల్సిన కోరుతున్నాం.
ఎంపీగా గెలిచిన రేవంత్ రెడ్డి సీఎంగా పదవి చేపట్టిన అనంతరం తన సొంత ప్రాంతమైన కొడంగల్ అభివృద్ధికి నిధులు కేటాయించారని, అంతేకాని ఎంపీగా ఉన్నా సీఎంగా ఉన్నా కంటోన్మెంట్కు మాత్రం ఏం చేయలేదంటూ రామకృష్ణ స్పష్టం చేశారు. చివరికి బోర్డు సమావేశాలకు సైతం కేవలం పార్టీ ఆస్తులు కాపాడుకోవడం కోసమే వచ్చారని, కానీ బీజేపీ నేతలంటే ఎలా ఉంటారో ఆనాడే తెలియజెప్పామంటూ తెలియజేస్తూనే ఇరు పార్టీలకు ఓటు అడిగే నైతిక హక్కు కూడా లేదంటూ మండిపడ్డారు.
వాళ్ళ స్వార్థం 10 ఎకరాలలో ఒక పార్టీ ఆఫీస్ కట్టుకోవడానికి దాని అనుమతుల కోసం బోర్డుకు రావటం జరిగింది. మరి బోర్డులో ఆయన భారతీయ జనతా పార్టీ కార్యకర్త ఏ విధంగా ఉంటారు, వాళ్ళకి ఎంత కమిట్మెంట్ ఉంటుందో ఆ ఒక్కటే దెబ్బకు ఆయన మళ్ళా తిరిగి బోర్డుకు రాలేదు. మరి నేనేమంటున్నా అంటే ముఖ్యమంత్రి గారు ఏ విధంగా అడుగుతున్నారు, ఆయనకి కేవలం కొడంగల్ కాన్స్టిట్యున్సీ డెవలప్మెంట్ గుర్తొచ్చింది. సరే, ఈరోజు ముఖ్యమంత్రి అయ్యిండు, ముఖ్యమంత్రి అయ్యి దాదాపు 3-4 నెలలు అవుతుంది. మరి 3-4 నెలల్లో కేవలం కొడంగల్ ప్రాంతంలో ఒక ప్రత్యేకమైన బోర్డు ఏర్పాటు చేసి దానికి ఒక 5,000 కోట్ల నిధులు ఇచ్చి దాని డెవలప్మెంట్ కోసం చేస్తున్నారు. మరి అదే చిత్తశుద్ధి కంటోన్మెంట్ ప్రాంతంకి ఏమైంది?
ఎంపీ అభ్యర్థిగా ఈటల రాజేందర్, ఎమ్మెల్యే అభ్యర్థిగా వంశతిలక్ను గెలిపించడమే లక్ష్యంగా ఇక నామినేటెడ్ సభ్యుడు రామకృష్ణ సిద్ధం కాగా, అందుకు తగ్గట్టుగా ఇక భవిష్యత్తు కార్యాచరణతో పాటు ఇక రచించాల్సిన వ్యూహాలు, చేయవలసిన గ్రౌండ్ వర్క్లపై దృష్టి పెట్టగా తమ అభ్యర్థులకే ఓటు అడిగే హక్కు, ఓటును అందుకునే అర్హత ఉన్నాయంటూ తెలియజేయడం విశేషం.
SCB Telugu channel ఈరోజు 4 సంవత్సరాలు పూర్తి చేసుకొని 5వ సంవత్సరంలో అడుగుపెడుతున్న వారికి, వారి యాజమాన్యానికి, అదేవిధంగా దానికి సహకరిస్తున్న వాళ్ళ టీంకు, యాంకర్ గారికి మేము శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. చాలా చక్కటి ఛానలు, మేము ఊహించలే. ఎన్నో యూట్యూబులు వాళ్ళ సబ్స్క్రైబర్ పెంచుకోవడానికి, ఆర్థికంగా ఎదగడానికి పనిచేస్తున్నాయి. కానీ ఇది నిజంగా నిస్వార్థంగా కరెక్ట్ సమస్యల మీద పార్టీలకు అతీతంగా చాలా చక్కగా ఎవరిని తక్కువ చేయకుండా ఎవరిని ఎక్కువ చేయకుండా ఉన్నది ఉన్నట్టు చెప్తున్నటువంటి ఈ SCB channel వారికి మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
ప్రచార రథాలు దూసుకుపోవాలి, సమావేశానికి తండోపతండాలుగా తరలిరావాలి. గతనాటి ఉత్సాహం రెట్టింపు ఉత్సాహంతో పనిచేయండి. మౌత్ పబ్లిసిటీతో అదరగొట్టేయండి. మన ప్రచారమే మన ఆయుధం. మన అభ్యర్థికి అన్ని ఎలిజిబిలిటీలు ఉన్న నాయకుడు, ఇది మన పరువు సమస్య అంటూ తలసాని చెలరేగిపోయారు. నియోజకవర్గ గులాబీ సైన్యంతో ఉత్సాహం నింపే స్పీచ్లు అందించడంతో పాటు ఇక ఎన్నికల యుద్ధానికి సర్వం సిద్ధం చేసుకోండంటూ దిశానిర్దేశాలను అందించేశారు. బూత్ కమిటీలు బలోపేతం చేయడంతో పాటు గతనాటి వ్యూహాన్ని మరలా ఆచరించాల్సిన సమయం వచ్చిందంటూ వారికి నయా డబుల్ జోష్ను మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్ అందించారు.
మంచి మెజారిటీ వచ్చే విధంగా మనం అందరం కృషి చేయవలసినటువంటి అవసరం ఉంది. మన నాయకుడు, మన కార్యకర్తలు మేము గెలుస్తున్నాం అని చెప్పి మీరు కూడా స్టార్ట్ చేయండి. ఇదేమైనా
కంటోన్మెంట్ మారేడుపల్లిలోని తలసాని శ్రీనివాస్ నివాసంలో సనత్ నగర్ నియోజకవర్గ ముఖ్య నాయకులు కార్యకర్తల సమావేశం నిర్వహించారు. సికింద్రాబాద్ పార్లమెంట్ అభ్యర్థి తీగుళ్ల పద్మారావు గెలిపే లక్ష్యంగా ఇక గులాబీ దండను ఎన్నికల యుద్ధానికి సిద్ధం చేసే పనిలో మాజీ మంత్రి సనత్ నగర్ ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ సిద్ధమయ్యారు. మారేడుపల్లిలో నిర్వహించిన సమావేశానికి కార్పొరేటర్, మాజీ కార్పొరేటర్, డివిజన్ అధ్యక్షులు, ముఖ్య నాయకులు పాల్గొన్నారు. పార్లమెంట్ ఎన్నికల్లో పద్మారావును గెలిపించడమే లక్ష్యంగా ఇక కార్యాచరణను సిద్ధం చేసినట్లు తెలియజేసిన తలసాని ఈ నెల 20వ తేదీన మొదట పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr ఆధ్వర్యంలో ఎస్వీఐటీలో సమావేశం జరుగుతుందని, సమావేశం అనంతరం డివిజన్ నాయకత్వం నుంచి ప్రచారానికి సంబంధించిన రూట్ మ్యాప్ను తీసుకోవడం జరుగుతుందని, ఇక అనంతరం రోజువారీగా డివిజన్ల వారీగా ప్రచారానికి శ్రీకారం చుడతామంటూ తలసాని వారికి వివరించారు. ప్రతి ఒక్కరికి ఎన్నికల మెటీరియల్ను అందించడంతో పాటు ఇక ఎన్నికల నగరాకు సిద్ధం కండి అంటూ పిలుపునివ్వడంతో పాటు మౌత్ పబ్లిసిటీతో మరింతగా ప్రచారం చేయాలని, బూత్ల వారీగా నాయకత్వాన్ని బలోపేతం చేయాలంటూ సూచించారు. మొదట జరిగే సమావేశాన్ని ప్రెస్టీజియస్గా తీసుకొని భారీ జన సమీకరణ చేయాలని, ఆరంభం నుంచి ఎన్నికల పోలింగ్ వరకు అంతా కష్టపడి పనిచేయాలంటూ సూచించారు. అభ్యర్థి పద్మారావుకు అన్ని రకాల అర్హతలు ఉన్నాయని, సనత్ నగర్ను తిరుగులేని మెజార్టీ అందించాల్సిన బాధ్యత వారికి సూచించారు. అనంతరం ముఖ్య నాయకులతో కలిసి ప్రచార రథాలను ప్రారంభించడంతో పాటు ఇక గెలిపించే బాధ్యత మనదంటూ వారికి తెలియజేశారు. కార్యక్రమంలో కార్పొరేటర్లు కొన్నలక్ష్మి, టి మహేశ్వరి, కుర్మ హేమలత, మాజీ కార్పొరేటర్ ఆకుల రూపాహరికృష్ణ, డివిజన్ అధ్యక్షులు కొలన్ బాలరెడ్డి, అత్తిలి శ్రీనివాస్ గౌడ్, వెంకటేశ్వర రాజు, హనుమంతరావు, ఆకుల హరికృష్ణ, శ్రీనివాస్ గౌడ్, నాయకులు తలసాని, స్కైలాబ్ యాదవ్, అశోక్ యాదవ్, ప్రవీణ్ రెడ్డి, కర్ణాకర్ రెడ్డి, నాగులు, శ్రీకాంత్ రెడ్డి, ఏసూరి మహేష్, లక్ష్మీపతి, ప్రేమ్ కుమార్, రమణ, కుటాల నరసింహ, గోపిల చౌహాన్, బాసలక్ష్మి, లలితా చౌహాన్, నాగమణి, రాణికౌర్ తదితరులు పాల్గొన్నారు.
మన క్యాండిడేట్కు అడ్వాంటేజెస్ చాలా ఉన్నాయి.
దయచేసి దాన్ని పరిగణనలోకి తీసుకోవాలి. ఎందుకంటే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏమి చేస్తుందనేది మన కళ్ళ ముంగట కనిపిస్తుంది. రోజు తిట్టడమే, తిట్లు తప్ప వేరే కార్యక్రమాలు లేవు.
సికింద్రాబాద్ పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ అభ్యర్థి పజ్జన్న గెలిపే లక్ష్యంగా తలసాని తన వ్యూహాలు సిద్ధం చేస్తుండగా సనత్ నగర్ నుంచి భారీ మెజార్టీని అందించి ఇదే తన బలమని తెలియజేయాలంటూ తన స్కెచ్తో సిద్ధం కాగా మరి తలసాని ప్రయత్నం ఎలా పనిచేస్తుందో వేచి చూడాలి.
తెలంగాణ రాష్ట్ర సాధన ఉద్యమం కొరకు పోరాడిన యోధుడతడు. పోలీసు ఉద్యోగాన్ని సైతం లెక్క చేయకుండా అసెంబ్లీ సాక్షిగా గలమెత్తిన యోధుడతడు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన అనంతరం ఉద్యమకారులకు న్యాయం జరుగుతుందని భావించినా నేటికీ వారి పరిస్థితి మారలేదు. తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఏర్పాటు చేసినందుకు పోలీసు నౌకరీ కోల్పోయిన దురదృష్టవంతుడు. ఆయన తోటి ఉద్యోగులు ప్రమోషన్లతో ఉన్నత స్థాయిలో నిలవగా ఉన్న ఉద్యోగాన్ని కోల్పోయి ఉద్యమ నాయకులకు న్యాయం చేయాలనే తపనతో పోరాడుతున్నారు. రాజకీయాల్లో రాణిస్తే తాను చూసిన పరిస్థితుల్లో మార్పు వస్తుందని గట్టిగా నమ్ముతున్న ఉద్యమకారుడు కంటోన్మెంట్ ఉప ఎన్నిక బరిలో నిలిచేందుకు సిద్ధమయ్యారు. ఇంతకు ఎవరా ఉద్యమకారుడు, ఏమిటా స్టోరీ అనుకుంటున్నారా? Watch the story. Sangareddy జిల్లా కంగ్టి మండలం బోర్గి గ్రామానికి చెందిన బోర్గి సంజీవ్ కానిస్టేబుల్ గా పనిచేశారు. సికింద్రాబాద్తో పాటు పలు ప్రాంతాల్లో ఉద్యోగ విధులు నిర్వహించారు. తెలంగాణ ఉద్యమానికి ఆకర్షితుడైన సంజీవ్ 2013లో అసెంబ్లీలో పోలీస్ డ్రెస్లో గర్జించారు. తెలంగాణ రాష్ట్రాన్ని ప్రకటించాలని డిమాండ్ చేస్తూ అసెంబ్లీ సాక్షిగా నిరసన తెలిపారు. నాటి రోజుల్లో సంజీవ్ జాతీయ మీడియాతో పాటు రాష్ట్ర మీడియాలో సంచలనంగా మారారు.
తెలంగాణ పోలీసు ఉద్యమకారుని 2013 అక్టోబర్ 11 నాడు ఇదే సికింద్రాబాద్లో కానిస్టేబుల్ ఉద్యోగం చేస్తున్న క్రమంలో మరి అసెంబ్లీలో ఒక పోలీస్ కానిస్టేబుల్గా ఆనాడు తెలంగాణ రావాలని కోరుకొని యూనిఫామ్లో ఒక సింహంలాగా అసెంబ్లీలో గర్జించడం జరిగింది. 2014లో తెలంగాణ రాష్ట్రం ఏర్పడింది.
సొంత ఊర్లో తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఏర్పాటు చేసినందుకు పోలీస్ కానిస్టేబుల్ సర్వీస్ నుంచి తొలగించారు. అయినప్పటికీ న్యాయ పోరాటాన్ని సంజీవ్ కొనసాగిస్తూ వచ్చారు. మొదటి నుంచి తెలంగాణ రాష్ట్ర ఉద్యమంలో సంజీవ్ ఉత్సాహంగా పాల్గొన్నారు. తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్న తర్వాత తమ బ్రతుకులు మారతాయని భావించినప్పటికీ సంజీవ్కు ఎక్కడా న్యాయం జరగలేదు. ఆది నుంచి ఎన్నో ఆటుపోట్లు ఎదుర్కొంటూ వస్తున్నారు.
అమరవీరుల కుటుంబాలని కాంగ్రెస్ కానీ బీజేపీ కానీ బీఆర్ఎస్ పార్టీ మర్చిపోయినాయి. అమరవీరుల మరి కుటుంబాలకైతే పూర్తిగా మర్చిపోయినటువంటి పరిస్థితి. మరి ఈరోజు అమరవీరుల ఆశయాలు సాధించాలంటే మరి ఈరోజు ఉద్యమ నాటి తెలంగాణ స్ఫూర్తిని తీసుకొని ఈరోజు అమరవీరుల ఆకాంక్ష నెరవేర్చడానికి ఒక తెలంగాణ పోలీసు ఉద్యమకారుడిగా ఇక్కడ నేను బరిలో నిలబడడం జరుగుతూ ఉన్నది.
నిరుపేద కుటుంబానికి చెందిన సంజీవ్ ఆర్థిక ఇబ్బందులతో సతమతమవుతున్నారు. ఉద్యమకారులకు జరుగుతున్న అన్యాయాన్ని గలమెత్తి చెప్పాలంటే రాజకీయాల్లో రాణించాలనే పట్టుదలతో ఆయనతో మరింతగా పెరిగింది. కంటోన్మెంట్ ఉప ఎన్నిక రావడంతో మాదిగ సామాజిక వర్గానికి చెందిన సంజీవ్ కంటోన్మెంట్ ఉప ఎన్నికల్లో స్వతంత్ర అభ్యర్థిగా బరిలో దిగేందుకు నామినేషన్ దాఖలు చేశారు. సికింద్రాబాద్ ప్రాంతంలో పోలీస్ కానిస్టేబుల్గా పనిచేసిన సంజీవ్ కంటోన్మెంట్ ఉప ఎన్నిక బరిలో నిలిచి గెలవాలనే తపనతో ఉన్నారు.
నేను అందరినీ కూడా కోరుతా ఉన్నా, దయచేసి మీ ఓటు ద్వారా ఆశీర్వదించండి, 10 రూపాయలు ఆర్థికంగా సాయం చేయండి, మిమ్మల్ని మీ కడుపులో మీ సొంత బిడ్డగా మాకు ఆదరించండి. 100కు 100% ఈ రోజు నుంచి మా భార్య పిల్లలు నాకు ముఖ్యం కాదు, నా కుటుంబం నాకు ముఖ్యం కాదు, నా ఉద్యోగం, నా జీవితం, నా ప్రాణం కూడా నాకు ముఖ్యం కాదు. నేను తప్పకుండా సమాజ సేవ చేస్తా. సికింద్రాబాద్ కంటోన్మెంట్ ప్రజలారా, దయచేసి మీ బిడ్డగా మీ అమూల్యమైన ఓటేసి ఆర్థికంగా సహకారం ఇచ్చి నన్ను ఆదుకోవాల్సిందిగా మీకు అందరికీ పేరు పేరున విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.
తెలంగాణ రాష్ట్రం సాధించుకున్న ఉద్యమకారులకు ఎక్కడా న్యాయం జరగడం లేదని, నాడు తెలంగాణ ప్రభుత్వం నేడు కాంగ్రెస్ ప్రభుత్వం అదే ధోరణితో కొనసాగుతూ ఉద్యమకారులను అణచివేస్తున్నారంటూ పలువురు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఉద్యమ స్ఫూర్తితో రాజకీయ అరంగేట్రం చేసిన సంజీవ్ను కంటోన్మెంట్ ప్రజలు ఎంతవరకు ఆదరిస్తారో వేచి చూడాలి.
కంటోన్మెంట్ ఉప ఎన్నిక బరిలో నిలిచేందుకు 9 మంది అభ్యర్థులు నామినేషన్ దాఖలు చేశారు. 6 మంది స్వతంత్ర అభ్యర్థులుగా నామినేషన్లు దాఖలు చేయగా బీజేపీ నుండి ఒకరు, బీఆర్ఎస్ నుండి ఒకరు, బహుజన ముక్తి పార్టీ నుంచి మరొకరు బోర్డు కార్యాలయంలో నామినేషన్ పత్రాలను రిటర్నింగ్ ఎన్నికల అధికారులకు అందజేశారు. బీఆర్ఎస్ అభ్యర్థిగా నివేదిత నామినేషన్ను ఆమె ముఖ్య అనుచరులు ఎన్నికల అధికారులకు పత్రాలను అందజేశారు. బీజేపీ పార్టీ తరఫున మన్నె శ్రీనివాస్ నామినేషన్ పత్రాలను దాఖలు చేశారు. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి శ్రీ గణేష్ నామినేషన్ పత్రాలను ఎన్నికల అధికారులకు అందజేశారు. అధికారికంగా పార్టీ బీ ఫారంతో బీఆర్ఎస్ అభ్యర్థి నివేదిత మాత్రమే నామినేషన్ దాఖలు చేయగా బీజేపీ నుంచి మన్నె శ్రీనివాస్ బీ ఫారం పత్రం లేకుండా బీజేపీ తరఫున నామినేషన్ దాఖలు చేశారు. బీజేపీ అభ్యర్థిగా టిఎన్ వంశతిలక్ను పార్టీ ప్రకటించినప్పటికీ ఇంకా బీ ఫారం చేతికి చేరకపోవడంతో సస్పెన్స్ కొనసాగుతుంది. మరో ఆశావాహ నేత మన్నె శ్రీనివాస్ బీజేపీ తరఫున నామినేషన్ దాఖలు చేయడంతో పార్టీ శ్రేణుల్లో చర్చగా మారింది. బహుజన ముక్తి పార్టీ అభ్యర్థిగా రాజేందర్ నామినేషన్ దాఖలు చేశారు. ఇండిపెండెంట్ అభ్యర్థులుగా రాజ్ కుమార్, సంజీవులు, బండారు నాగరాజు, రేఖలా సైదులు నామినేషన్లు దాఖలు చేసిన వారిలో ఉన్నారు. ఎన్నో ఆశలతో రాజకీయాల్లోకి వచ్చారు. బోర్డు ఎన్నికలు వస్తే వార్డు సీటు తమకేనని భావించారు. కష్టకాలం నుంచి నేటి వరకు పార్టీ జెండా మోస్తూ పలు కార్యక్రమాలతో వార్డు ప్రజలకు చేరువయ్యారు. అసెంబ్లీ ఉప ఎన్నిక వారి ఆశలను నీరుగార్చింది. పార్టీలోకి కొత్త వారిని ఆహ్వానిస్తూ బలాన్ని పెంచుకున్నప్పటికీ పాత నాయకులను విస్మరిస్తుండటంతో తమ పరిస్థితి ఏమిటనే ఆవేదనలో పార్టీ శ్రేణులున్నారు.
రేవంత్ అన్న కూడా మాకు ఒకటే చెప్పిండు, పార్టీ జెండా పట్టుకొని ఉన్న వాళ్ళకి మేము ఎప్పుడు అన్యాయం చేయము అని చెప్పేసి అని చెప్పిండు. మీ పని
ఇక్కడ చూస్తున్న మీరు కంటోన్మెంట్ 5వ వార్డుకు చెందిన గజ్వెల్ భరత్, అపూర్వ దంపతులు కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులుగా కొనసాగుతున్నారు. ఇటీవలే వార్డు అధ్యక్షురాలుగా అపూర్వ భరత్ కు అప్పగించారు. కరోనా లాక్డౌన్ నాటి నుంచి 5వ వార్డులో అనేక సేవా కార్యక్రమాలతో గజ్వెల్ భరత్ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్నారు. ఎప్పటికైనా బోర్డు సభ్యుడు కావాలనే ఆశయంతో ఉన్న గజ్వెల్ భరత్ 5వ వార్డు మహిళా రిజర్వేషన్ కావడంతో తన భార్యను సైతం రాజకీయాల్లోకి దింపే పలు కార్యక్రమాల్లో ఉత్సాహంగా పాల్గొంటూ వచ్చారు. అసెంబ్లీ ఉప ఎన్నిక వారి ఆశలను నిరాశకు గురిచేసింది.
మీరు సీనియర్ నాయకులని ఒకసారి సంప్రదించి మాట్లాడి వారితో మాట్లాడినాక మీరేమన్నా మాట్లాడుంటే కొంచెం బాగుండేది. ఎందుకంటే నిన్న మీరు అలా చెప్పగానే మాకు చాలా బాధ అనిపిస్తుంది, మా మనోభావాలు కూడా చాలా దెబ్బతింటున్నాయి మీరు ఇట్లా అనడం వల్ల.
కంటోన్మెంట్లో ఉప ఎన్నిక రావడంతో కాంగ్రెస్ అభ్యర్థి శ్రీ గణేష్ను గెలిపించడమే లక్ష్యంగా Malkajgiri parliament Congress incharge Mynampally Hanumantharao cantonment రాజకీయాలపై దృష్టి పెట్టారు. బలమైన బీఆర్ఎస్ నాయకులను పార్టీలో చేర్చుకుంటూ కాంగ్రెస్ బలాన్ని పెంచుతున్నారు. కొందరికి బంపర్ ఆఫర్లు ఇస్తుండగా మరికొందరికి ఆఫర్లు లేకుండా పదవుల హామీలతో పార్టీలోకి లాక్కుంటున్నారు. 5వ వార్డు నుంచి బీఆర్ఎస్ నాయకుడు సతీష్ కుమార్ గుప్తాను మైనంపల్లి హనుమంతరావు కాంగ్రెస్ లోకి ఆహ్వానించడంతో పాటు ఐదో వార్డు ఇన్ఛార్జిగా బాధ్యతలను అప్పగించడంతో పాటు బోర్డు ఎన్నికల్లో వార్డు సీటు ఇచ్చి గెలిపించుకుంటామని మైనంపల్లి హనుమంతరావు హామీ ఇవ్వడం పట్ల గజ్వేల్ భరత్ తీవ్ర స్థాయిలో తప్పుపడుతున్నారు. సంవత్సరాలుగా పార్టీ కొరకు పనిచేసిన తమ పరిస్థితి ఏమిటంటూ ప్రశ్నిస్తున్నారు.
ఒకటే చెప్పదలుచుకున్నా మీకు అందరికి కూడా, మీరు దయచేసి సీనియర్ నాయకులు ఎవరైతే ఉన్నారో ఒకసారి మాట్లాడండి. మీరు వచ్చేసి ఎవరెవరినో తీసుకొని వచ్చి మీకు ఇన్ఛార్జ్ ప్రకటించేస్తాము, మీకు టికెట్ ఇచ్చేస్తాము అని చెప్పేసి అని అంటే అది ఎంతవరకు కరెక్ట్ మీరు ఆలోచన చేయండి ఒకసారి. ఎందుకంటే పార్టీ లేనప్పటి నుంచి మేము మా భుజాల మీద పార్టీ జెండాలు మోసుకొని వస్తూ ఉన్నాం మేము.
ఎన్నికల ముందు జంపింగ్ జపాంగులు పార్టీలు మారడం సహజమని, ప్యాకేజీలతో పార్టీలు మారుతున్నారని, వారి ద్వారా తమ రాజకీయ భవిష్యత్తు అంధకారంగా మారుతుందని గజ్వేల్ భరత్ ఆవేదన వ్యక్తం చేశారు. ఐదో వార్డు విషయంలో మైనంపల్లి హనుమంతరావు మరోసారి ఆలోచించాలని, పార్టీ జెండా మోసిన వారికి న్యాయం చేయాల్సిన అవసరం ఎంతైనా ఉందని గజ్వేల్ భరత్ అన్నారు.
అతను ఎన్ని పార్టీలు మారిండని చెప్పేసి అని మీకు తెలుసా అండి? మీకు ఒక్కసారి హనుమంత్ అని ఒక్కసారి ఆలోచన చేయండి మీరు. అతను వాడిన మన వాసవి నగర్లోనే అతన్ని తీసేసి పక్కన పెట్టేసిర్రు అతన్ని కాలనీ ఎలక్షన్స్లోనే. మీరు అట్లాంటి వ్యక్తిని తీసుకొని వచ్చి వార్డ్ 5లో మీకు టికెట్ ఇచ్చేస్తాము, మొత్తము వార్డ్ 5 ఇన్ఛార్జ్ ఇచ్చేస్తామంటే మిగతా కార్యకర్తలు ఏం కావాలా, మిగతా సీనియర్ నాయకులు ఏం కావాలా? మీరు ఒక్కసారి కంటోన్మెంట్కి వచ్చినప్పుడు సీనియర్ నాయకులతోటి కానీ మా లాంటి వాళ్ళతో ఒకసారి మాట్లాడండి. ఒక్కొక్క
కాంగ్రెస్ పార్టీలో చేరికల జోరు కొనసాగుతుంది. కంటోన్మెంట్ వ్యాప్తంగా వార్డుల వారీగా పెద్ద సంఖ్యలో ఇతర పార్టీల నుంచి కాంగ్రెస్ పార్టీలోకి వస్తున్నారు. ఎన్నికల్లో గెలిపే లక్ష్యంగా పెట్టుకున్న నాయకులు హామీలతో పార్టీని మరింత బలంగా తీర్చిదిద్దుతున్నారు. అదే పార్టీలో కొనసాగుతున్న వారికి మాత్రం మరోవైపు అన్యాయం జరుగుతున్న పరిస్థితి నెలకొంది. ఒకరు కావాలనుకుంటే మరొకరికి అన్యాయం జరుగుతున్న పరిస్థితి కాంగ్రెస్ పార్టీలో కొనసాగుతుంది. పార్టీ అగ్రనాయకులు సీనియర్లకు ఏ విధంగా న్యాయం చేస్తారో వేచి చూడాలి. భారతీయ జనతా పార్టీ కార్యాలయంలో సికింద్రాబాద్ పార్లమెంట్ మహిళా మోర్చా సమావేశం సోమవారం జరిగింది. మహిళలు పెద్ద సంఖ్యలో సమావేశంలో పాల్గొన్నారు. బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు, సికింద్రాబాద్ పార్లమెంట్ బీజేపీ అభ్యర్థి జి కిషన్ రెడ్డి, రాష్ట్ర మహిళా అధ్యక్షులు శిల్పారెడ్డిల సారథ్యంలో సమావేశం కొనసాగింది. పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీని భారీ మెజార్టీతో గెలిపించడమే లక్ష్యంగా సమావేశం కొనసాగింది. మోడల్ డివిజన్ కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్తో పాటు డివిజన్కి చెందిన పలువురు మహిళలు సమావేశంలో పాల్గొన్నారు. మహిళలంతా కలిసికట్టుగా ముందుకు సాగుతూ ప్రధానమంత్రి నరేంద్ర మోదీని మరోసారి అధికారంలోకి తీసుకురావాలనే నినాదంతో ముందుకు సాగాలని పిలుపునిచ్చారు. ఇంటింటి ప్రచార కార్యక్రమాన్ని విస్తృతంగా చేపట్టి బీజేపీ గెలుపే లక్ష్యంగా పనిచేయాలని కోరారు.
మనం ఏమేం చేయాలో నేర్పాడు. జనతా కర్ఫ్యూ పెట్టాడు. జనతా కర్ఫ్యూ పెట్టి ఒకరోజు ఉదయం నుంచి రాత్రి వరకు ఎవ్వరు కూడా ఇంటి నుంచి బయట.
కండల వీరుల ప్రదర్శన అబ్బురపరిచింది. శరీర భాగాలను సిక్స్ ప్యాక్ తో కండలను చూపుతూ వారు చేసిన విన్యాసాలు చూపరులను ఆకర్షించాయి. రంగారెడ్డి జిల్లా amateur body building and fitness federation ఆధ్వర్యంలో అల్వాల్లో పోటీలను నిర్వహించారు. పలు ప్రాంతాల నుంచి వచ్చిన బాడీ బిల్డర్లు తమ కండలను ప్రదర్శించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు డాక్టర్ నరసింహన్ కన్నన్, యూత్ నాయకుడు అరవింద్ పాల్గొన్నారు. శరీర దృఢత్వాన్ని ప్రదర్శిస్తూ క్రీడాకారులు చేసిన విన్యాసాల పట్ల నరసింహన్ కన్నన్ వారిని అభినందించారు. గెలుపు ఓటములు సహజమేనని, మరింత పట్టుదలతో ముందుకు సాగాలని ఆయన సూచించారు. బాడీ బిల్డింగ్ పోటీలకు తాను అతిథిగా రావడం సంతోషంగా ఉందని నరసింహన్ కన్నన్ అన్నారు. అసోసియేషన్ అధ్యక్షుడు నవీన్, ప్రధాన కార్యదర్శి జార్జ్, ఫ్రాన్సిస్, బాలరాజ్, రజాక్, అల్తాఫ్, నటరాజ్ తదితరులు పాల్గొన్నారు.
బోయినపల్లి ఎల్లమ్మ దేవాలయ అమ్మవారి అనుగ్రహంతో నేతాజీ స్కూల్ పరిసర ప్రాంతాల్లో ఉంటున్న ప్రజలు చల్లగా ఉంటున్నారని పెద్దల మురళీకృష్ణ తెలిపారు. ప్రతి నెల అమ్మవారి ఆలయం వద్ద అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుందని, అమ్మవారి అనుగ్రహంతో విజయవంతంగా 11 నెలల పాటు అన్నప్రసాద కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరిగింది పెద్దల పవన్ కళ్యాణ్ గౌడ్ తెలిపారు. ఆలయంలో ప్రత్యేక పూజా కార్యక్రమాలను పెద్దల కుటుంబ సభ్యులు నిర్వహించారు. నాన్ వెజ్ తో స్థానికులకు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. పెద్ద సంఖ్యలో బస్తీ వాసులు తరలివచ్చి ఆలయంలో జరిగిన పూజా కార్యక్రమంలో పాల్గొని అమ్మవారి ప్రసాదాన్ని స్వీకరించడం జరిగిందని వారు తెలిపారు. కంటోన్మెంట్ 5వ వార్డు బీఆర్ఎస్ నాయకులంతా కలిసిపోయారు. మొన్నటి వరకు పంతంతో ఉన్న నాయకులు ఒక్కటయ్యారు. పార్టీ పెద్దల చర్చలు ఫలించాయి. ఎన్నికల గెలుపు బాధ్యతలను స్వీకరించిన మర్రి రాజశేఖర రెడ్డి, రావుల శ్రీధర్రెడ్డిల భేటీలు సత్ఫలితాన్నిచ్చాయి. పార్టీ శ్రేణుల్లో ఉన్న విభేదాలను తొలగించారు. అందరూ కలిసికట్టుగా పనిచేసి బీఆర్ఎస్ అభ్యర్థిని నివేదిత గెలుపు కొరకు పనిచేయాలంటూ సూచించారు. దీంతో సోమవారం ఇంపీరియల్ గార్డెన్లో పెద్ద సంఖ్యలో మహిళా సమావేశం కొనసాగింది. 5వ వార్డుకు చెందిన నాయకులంతా కలిసికట్ట సమావేశానికి మహిళలను పెద్ద ఎత్తున తరలించారు. వార్డు అధ్యక్షుడు కిరణ్, మహంకాళి షర్విన్తో పాటు పలువురు కార్యక్రమంలో పాల్గొన్నారు. కంటోన్మెంట్ 7వ వార్డులో బోర్డు మాజీ సభ్యులు పేరసాని శ్యామ్ కుమార్, భాగ్యశ్రీల ఆధ్వర్యంలో పెద్ద సంఖ్యలో మహిళలను సమీకరించి ఇంపీరియల్ గార్డెన్లో జరిగిన బీఆర్ఎస్ సమావేశానికి తరలించారు. బీఆర్ఎస్ అభ్యర్థిని నివేదిత గెలిపే లక్ష్యంగా పార్టీ శ్రేణులంతా పనిచేస్తున్నారు. 7వ వార్డులో మహిళలు పెద్ద సంఖ్యలో సమావేశానికి తరలి వెళ్లారు. మొన్న కండువా కప్పుకున్నారు. నేడు ఇంటింటికి వెళ్లి కాంగ్రెస్ పార్టీ కరపత్రాలను అందజేస్తూ హస్తం గుర్తుకు ఓటు వేసి శ్రీ గణేష్ను గెలిపించాలని ఓటర్లను కోరారు. 2వ వార్డులో కాంగ్రెస్ నాయకుడు నరేష్ ఆధ్వర్యంలో శ్రీలంక బస్తీలో ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. పార్లమెంట్ అభ్యర్థి పట్నం సునీతా మహేందర్ రెడ్డి, కంటోన్మెంట్ అభ్యర్థి శ్రీ గణేష్లను భారీ మెజార్టీతో గెలిపించాలని ఓటర్లకు విజ్ఞప్తి చేశారు. ప్రభుత్వ సంక్షేమ పథకాల వివరాలను తెలియజేస్తూ ఇంటింటికి వెళ్లి 2వ వార్డు కాంగ్రెస్ నాయకులు కొనసాగించారు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.